Telangana BJP అభ్యర్థుల జాబితా ఇంకా ఆలస్యం అవుతుంది. తమ పార్టీ అభ్యర్థుల్ని బీజేపీ అధిష్టానం ఇంకా ప్రకటించట్లేదు. వివిధ స్థానాలకు అభ్యర్థుల ఎంపిక తీవ్ర జాప్యం చేస్తున్నారు బీజేపీ లీడర్లు. ఉలుకు పలుకు లేని స్థితిలో ఉన్నారు ప్రస్తుతం బీజేపీ నేతలు. ఇప్పటికే అన్ని స్థానాలకు తమ అభ్యర్థుల్ని ప్రకటించేశాయి ప్రధాన పార్టీలు. telangana లో అన్ని పార్టీలు పోటీ చేసి తమ అభ్యర్థులు వెల్లడించినప్పటికీ ఇంకా బీజేపీ జాబితా వెల్లడి కాలేదు. ఇప్పటికే ప్రధాన పార్టీలు అభ్యర్థుల్ని ప్రకటించి ఎన్నికల ప్రచారం కూడా మొదలెట్టేశాయి. అయితే బీజేపీ మాత్రం అభ్యర్థుల జాబితా మీద ఇంకా కసరత్తు చేస్తూనే ఉంది. అయితే రాష్ట్ర బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి అంబర్పేట నుంచి బరిలో దిగుతున్నట్లుగా సమాచారం. ఈ మేరకు పార్టీ కార్యకర్తలను కిషన్ రెడ్డి ఇప్పటికే స్పష్టత చేశారు. అటు ఎంపీ లక్ష్మణ్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంటున్నారు. దీంతో ముషీరాబాద్ నుంచి కొత్త వారికి టికెట్ వచ్చే ఛాన్స్ ఉంది. అటు హైదరాబాద్ నగర శివారు ప్రాంతాలపై బీజేపీ నేతలు ఫోకస్ పెట్టినట్లుగా సమాచారం. బీజేపీ నేత రాజగోపాల్ రెడ్డి ఎల్బీ నగర్ నుంచి బరిలోకి దిగాలని ఆలోచిస్తున్నట్లుగా పార్టీలో చర్చ నడుస్తోంది. ఇటు ఇబ్రహీంపట్నం నుంచి బోర నర్సయ్యగౌడ్ పోటీకి ఆసక్తి చూపిస్తున్నట్లుగా సమాచారం. అయితే ఇప్పటికే 2 స్థానాల్లో పోటీ చేస్తానని ఈటల రాజేందర్ ప్రకటించేశారు. గజ్వేల్, హుజూరాబాద్ నుంచి ఈటల ఆసక్తిగా ఉన్నారు. దీంతో మిగతా అభ్యర్థుల్లో ఎక్కడి నుంచి సీటు ఇస్తారనే టెన్షన్ నెలకొంది. ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి మరింత అప్డేట్ సమాచారం మా ప్రతినిధి దేవిక మనకు అందిస్తారు. దేవిక, చెప్పండి, బీఆర్ఎస్ కాంగ్రెస్ అభ్యర్థుల పేర్లు ఇచ్చేశాయి, దాదాపుగా ఇటు బీఫామ్స్ కూడా ఇచ్చేసింది బీఆర్ఎస్. ఎందుకు జాప్యం అవుతుంది? వీళ్ళ వ్యూహం ఏంటి? బీజేపీ వ్యూహం?
యశోనాథ్, telangana లో ఎన్నికల వాతావరణం వేడెక్కిన వేళ రెండు పార్టీలు కూడా అటు బీఆర్ఎస్ 115 మంది అభ్యర్థులను ఎప్పుడో ప్రకటించింది. ఇక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తాజాగా నిన్న కాంగ్రెస్ పార్టీ 55 మంది అభ్యర్థులతో తొలి జాబితా విడుదల చేసింది. అయితే బీజేపీ ఇంతవరకు కూడా అభ్యర్థుల జాబితాను ప్రకటించలేదు. ఈ రోజు లేదా రేపు భారతీయ జనతా పార్టీ తొలి అంటే ఫస్ట్ లిస్టుని కనీసం 40 మందితో ప్రకటించే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఆలస్యమైంది అన్న ఒక ప్రచారం నడుస్తుంది. ఎందుకంటే సమయం కూడా లేదు, నోటిఫికేషన్ వచ్చింది, ఇంకా 45 రోజుల సమయం మాత్రమే ఉంది ప్రచారానికి, అభ్యర్థులు ఓటర్ల ముందుకు వెళ్ళడానికి. దీంతో బీజేపీ లిస్టు మరింత జాప్యం జరుగుతుండడంపై ఒక నేతల్లో, ముఖ్యంగా క్యాడర్లో నేతల్లో ఒక చర్చ, ఒక ఆందోళన అని కూడా చెప్పొచ్చు. అయితే ఈ రోజు మాత్రం సాయంత్రం కేంద్ర ఎన్నికల కమిటీ, పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ ఢిల్లీలో సమావేశం కానుంది. ఈ రోజు రాత్రి లేదా రేపు కనీసం 40 మందితో అభ్యర్థుల జాబితా విడుదల చేసే అవకాశం ఉంది. అయితే పార్టీ ముఖ్యులు, పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డికే అరుణ, అలాగే ఈటల రాజేందర్, మేనేజ్మెంట్ కమిటీ ఈటల రాజేందర్, ముఖ్యంగా అధ్యక్షులు కిషన్ రెడ్డి, లక్ష్మణ్ ఆల్రెడీ ఎన్నికల కమిటీలో ఉన్నారు, డాక్టర్ కె లక్ష్మణ్ ఢిల్లీ వెళ్తారని అయితే ఒక సమాచారం ఉంది. అయితే ఈరోజు రాజ్నాథ్ సింగ్ పర్యటన ఉంది telangana లో, హుజరాబాద్ కాన్స్టిట్యున్సీలో, జమ్మికుంటలో, అలాగే హైదరాబాద్ పరిధిలో 2 బహిరంగ సభల్లో రాజ్నాథ్ సింగ్ పాల్గొనబోతున్నారు. అయితే కిషన్ రెడ్డి, ఈటల ఢిల్లీ వెళ్లే అంశంపై అయితే ఇంకా స్పష్టత అయితే రాలేదు. కానీ ఇప్పటికీ లక్ష్మణ్ కూడా హైదరాబాద్లోనే ఉన్నారు. అయితే సాయంత్రము అంటే ఏ క్షణమైనా, ఈ రోజు ఏ క్షణమైనా, అలాగే లేదంటే రేపటి వరకు, రేపు ఉదయంలోగా పార్టీ అభ్యర్థుల తొలి జాబితా అయితే ప్రకటించే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది యశ్వనాథ్.
అయితే దేవిక, ప్రధానంగా చూసుకుంటే మొన్న అమిత్ షాను కలిసిన వారిలో ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు కూడా అమిత్ షాని లోకేష్తో కలిసి కలవటం చాలా చర్చకు దారితీసింది. అంటే ఇప్పుడు telangana లో జనసేన, బీజేపీ, అదేవిధంగా టీడీపీ కలిసి పోటీ చేస్తే అందుకలే అభ్యర్థుల లిస్టు జాప్యం అవుతుందని కొన్ని వాదనలు వస్తున్నాయి. ఇందులో వాస్తవం ఎంత?
రకరకాల వాదనలు అయితే వినిపిస్తున్నాయి. జాబితా ప్రకటించడం అంటే అభ్యర్థులను ప్రకటించడం జాప్యం జరుగుతుండడంపై అయితే ఇప్పటికే అంటే కనీసం ఒక 55 స్థానాల్లో స్పష్టత వచ్చిందని చెప్పొచ్చు. అంటే వీళ్ళు చెప్పడం ఏంటంటే ముందు నుంచి అంటే కొన్ని చోట్ల అభ్యర్థులు లేని పరిస్థితులు, చేరికల కమిటీ అని కూడా ఒకటి వేసింది. అలాగే కొందరు నాయకులను కూడా ఇటు ఉత్తర telangana నుంచి అటు దక్షిణ telangana నుంచి కొందరు నాయకులను కూడా అంటే బలమైన నాయకులను కూడా చేర్చుకున్న పరిస్థితి. అయితే ముందు ఇటు బీఆర్ఎస్ ఎప్పుడో ప్రకటించింది, కాంగ్రెస్ ప్రకటన తర్వాత కొందరు నేతలను చేర్చుకోవచ్చు అన్నారు. అయితే 55 స్థానాలకు ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను కూడా ప్రకటించిన పరిస్థితి. అంటే 55 స్థానాలకు అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ అభ్యర్థులు కూడా పూర్తిగా ఖరారైన పరిస్థితి. అంటే కనీసం ఇప్పుడు 55 స్థానాలకైతే ఇమీడియట్గా అభ్యర్థులను ప్రకటించాల్సిన పరిస్థితి ఉంది. ఇక ఏపీకి సంబంధించి ఏపీ రాజకీయాలతో అంటే ఏపీ పార్టీలకు సంబంధించి మొన్న కూడా 3 రోజులుగా నడుస్తుంది. అమిత్ షా అటు పురంధేశ్వరి ఇటు కిషన్ రెడ్డితో కలిసి లోకేష్ కలవడం, దాని మీద కూడా ఏంటంటే telangana లో ఒక అంటే సీమాంధ్ర ఓటర్లను ఆకట్టుకునే పనిలో, అలాగే జనసేన కూడా ఇక్కడ ప్రధానంగా telangana లో పోటీలో ఉంటుంది. 38 చోట్ల అభ్యర్థులను కూడా ప్రకటించారు పవన్ కళ్యాణ్. దీంతో అంటే ఇటు టీడీపీ కూడా ఒకప్పుడు లాస్ట్ టైం 2 స్థానాలను గెలుచుకున్న టీడీపీ ఇప్పుడు మరింత యాక్టివ్ అయింది. పార్టీ యాక్టివిటీస్ పెరిగాయి telangana లో. అయితే పార్టీ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది అనేది అయితే ఇంకా తెలియలేదు.
ఓకే
పార్టీ కూడా ఇతర పార్టీ టీడీపీ అయితే అభ్యర్థులను ప్రకటించలేదు.
ఓకే.
పొత్తు గురించి అంటే ఇప్పటికిప్పుడు సమయం లేదు కనుక ఆ రెండు పార్టీలతో బీజేపీ కలుస్తుంది, కలవ.